గోపనపల్లిలోని ఈద్గావాని చెరువు 80% కబ్జా అయిపోయింది అనమాట, భూస్థాపితం అయిపోయింది. అతి విలువైన IT క్షేత్రంలో ఉన్న ఈ చెరువు అంటే గోపనపల్లి ఈద్గావాని చెరువు వందల కొద్ది లారీల్లో మట్టి తెచ్చి పూడ్చేసి 5.5 ఎకరాల జలావరణలను 80% పైగా కప్పేశారు. రెవెన్యూ నీటిపారుదల అధికారులు ఉదాసీనతతో మిగతా చెరువును కూడా నామరూపాలు లేకుండా చేశారన్నమాట. ఇక్కడ స్థలం దాదాపు 60 కోట్లు పలుకుతుంది అనమాట. పూడ్చివేతతో 300 కోట్ల విలువైన భూమి అన్యాక్రాంతం అయిపోయిందన్నమాట. తటాకం పూడ్చివేత బాధ్యులపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్తున్నా సరే నీటిపారుదల విభాగం ఎటువంటి పని చేయట్లేదు. చెరువులు మట్టితో నింపుతున్న ట్రాక్టర్లు, ట్రక్కుల ఫోటోలు ఫిర్యాదులతో జత చేసిన నీటిపారుదల విభాగ అధికారులు ఏమీ పనిచేయట్లేదు అనమాట. గోపనపల్లి సర్వే నెంబరు 36 71/1, 71/2లోని ఈ తటాకం ఉందన్నమాట. దీనిది 5 ఎకరాల 30 గుంటలు విస్తరించి ఉంది. 2 ఎకరాల 20 గుంటలు శిఖం స్థల పట్టా స్థలం కూడా ఉంది. నిబంధన తొంగలో తొక్కి శిఖం స్థలంతో పాటు చెరువులు వందల లారీలో వారం రోజులుగా మట్టి తెచ్చి డంప్ చేశారన్నమాట. ఇప్పటికే ఇలాగ 4.5 ఎకరాలు పూడ్చివేసి చదును చేశారు. ఈ తటాకం నీటిపారుదల విభాగ అధికారులు 80 లక్షల వ్యయంతో అభివృద్ధి రక్షణ చర్యలు చేపట్టారు. నడకదారి ఏర్పాటు చేశారు. కబ్జాదారులు అన్నింటినీ పూర్తి చేసేశారు. Secunderabad Hussain Sagar lake division వ్యక్తులు కూడా ఇక్కడ దీంట్లోనే చూసి చూడనట్టు వదిలేస్తారు అనమాట. ఈ విధంగా గోపనపేట IT క్షేత్రంలోని మరో చెరువు భూస్థాపితం అయ్యిందన్నమాట. గోపనపల్లి ఈద్గా చెరువు భూస్థాపితం అయిపోతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.